కేవలం భారతీయులకి కాదు, చాలా దేశాల యువతకు అగ్రరాజ్యం అమెరికా డ్రీమ్ డెస్టినేషన్. అక్కడే చదువుకొని అమెరికాలో సెటిల్ అయిపోవాలనుకుంటారు. కానీ చాలా మంది భారతీయులు అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించేందుకు అడ్డదారులు తొక్కుతున్నారు. అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించే వారిలో భారతీయుల సంఖ్య ఎక్కువగా ఉంది. కెనడా సరిహద్దులు మీదుగా అమెరికాలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించి అధికారులకు చిక్కుతున్నారు.
అమెరికాలో చదువుకుని అక్కడే స్థిరపడాలని చాలామంది కలలు కంటారు. ప్రపంచ దేశాలకు అమెరికా ఒక డ్రీమ్ డెస్టినేషన్. ప్రతి ఏటా అమెరికాకు లక్షల్లో విద్యార్థులు, వలసదారులు వస్తూ ఉంటారు. అయితే ఇందులో ఎక్కువ శాతం భారతీయులే ఉన్నారు. అమెరికా కలలను సాకారం చేసుకునేందుకు భారతీయులు అష్టకష్టాలు పడుతున్నారు. అమెరికాకు ఎలాగైనా వెళ్లేందుకు అడ్డదారులు తొక్కుతున్నారు. అమెరికాలోకి భారతీయులు అక్రమ వలసలు విపరీతంగా పెరిగినట్టు U S Customs and Border Protection తాజా గణాంకాలు చెబుతున్నాయి. ప్రధానంగా కెనడా సరిహద్దులను ఎంచుకుని అక్రమంగా అమెరికాలోకి అడుగు పెడుతున్నారు. కెనడా నుంచి అమెరికాలో ప్రవేశిస్తూ అరెస్టవుతున్న వారిలో ఇరవై రెండు శాతం మంది భారతీయులే ఉన్నారు. యుఎస్ సిబిపి గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మధ్య కెనడా సరిహద్దు గుండా అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించేందుకు ప్రయత్నిస్తున్న భారతీయుల సంఖ్య గణనీయంగా పెరిగింది. రెండు వేల ఇరవై రెండులో కెనడా గుండా అక్రమంగా అమెరికా వెళ్లేందుకు ప్రయత్నించిన లక్షా తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఐదు మందిలో భారతీయులు పదహారు శాతం కాగా రెండు వేల ఇరవై మూడులో వారి సంఖ్య ఇంకా పెరిగింది. ఆ ఏడాది లక్షా ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల రెండు మందిలో ముప్పై వేల పది మంది భారతీయులు ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో లక్షా తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది సరిహద్దు దాటేందుకు అక్రమంగా ప్రయత్నించగా వారిలో నలభై మూడు వేల ఏడు వందల అరవై నాలుగు మంది భారతీయులు ఉన్నారు. అమెరికాలోకి Latin America, Mexico, China, Caribbean దేశాల నుంచి భారీగానే వలసలుంటాయి. అయితే ఇప్పుడు వారితో పోలిస్తే భారతీయుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. అయినా గత నాలుగేళ్లలో కెనడా గుండా అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించిన వారిలో అతిపెద్ద సమూహం భారతీయులేనని వాషింగ్టన్కు చెందిన ఇమిగ్రేషన్ విశ్లేషకులు చెబుతున్నారు. అయితే భద్రతా దళాలకు చిక్కకుండా అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించిన భారతీయుల సంఖ్య ఎక్కువగానే ఉంటుందని తెలుస్తోంది. అమెరికాలోకి అక్రమ చొరబాట్లకు భారతీయులు కెనడా సరిహద్దునే ఎంచుకోవడానికి అనేక కారణాలున్నాయి. కెనడా వీసా ప్రక్రియ సులువుగా ఉండడం వారికి ఈజీ అవుతోంది. కెనడా విజిటింగ్ వీసా ప్రాసెసింగ్ కేవలం డెబ్బై ఆరు రోజుల్లో పూర్తవుతుంది. అదే అమెరికా వీసా ప్రాసెసింగ్ కోసమైతే కనీసం ఏడాది వేచి చూడాల్సిందే. అమెరికాతో కెనడా సరిహద్దు చాలా పొడవైనది. దాంతో అక్కడ రక్షణ తక్కువ. దాంతో అంత సురక్షితమైన మార్గం కానప్పటికీ దీన్నే ఎంచుకుంటున్నారు. ఇలా కెనడా గుండా అమెరికాలో చొరబడేందుకు ప్రయత్నిస్తున్న భారతీయుల్లో ఎక్కువ భాగం పంజాబ్, హర్యానా వాళ్లే ఉంటున్నారు. తరువాతి స్థానం గుజరాత్ ప్రజలున్నారు. విదేశాల్లో విద్య, ఉపాధి అవకాశాల కోసం పంజాబీ గ్రామీణ యువత బాగా ఆసక్తి చూపుతోంది. కానీ సరైన విద్యార్హతలు, ఆంగ్ల ప్రావీణ్యం లేని కారణంగా అమెరికా పర్యాటక, విద్యార్థి వీసాలు పొందడం వీరికి గగనంగా మారుతోంది. ప్రత్యామ్నాయంగా అక్రమంగా సరిహద్దులు దాటించే ముఠాలను ఆశ్రయిస్తున్నారు. ఈ ప్రయత్నంలో చాలామంది లక్షలకు లక్షలు పోగొట్టుకుంటున్నారు. మరికొందరు సరిహద్దులు దాటేందుకు అతి ప్రమాదకరమైన ప్రయాణాలు చేస్తున్నారు. అక్రమ వలసలపై అమెరికా ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే ట్రంప్ ఈ విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. గత కొన్నేళ్లుగా అమెరికా సహా పలు దేశాలకు వలసలు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో స్థానికులు ఆందోళనలు చేస్తున్నారు. తమ ప్రాంతాల్లో ఇతర దేశాల నుంచి వచ్చిన స్థానికేతరుల పెత్తనం పెరిగిపోతోందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో అనేక దేశాలు వీసా నిబంధనలు కఠినతరం చేస్తున్నాయి. దీంతో చాలామంది అక్రమంగా ఎంటర్ అయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. గత రెండేళ్లుగా అమెరికా సరిహద్దుల దగ్గర భద్రతను కట్టుదిట్టం చేశారు. దీంతో ఎక్కువ మంది వలసదారులను అధికారులు అరెస్ట్ చేశారు. దీంతో చాలా మంది మెక్సికో మీదుగా వెళ్లడం కంటే కెనడా మీదుగా వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. కెనడా మీదుగా అయితే ఓ ట్యాక్సీని అద్దెకు తీసుకుని చాలా సులువుగా యుఎస్లోకి ప్రవేశించే అవకాశం ఉంది. ఈ మధ్య కాలంలో కెనడా విజిటర్స్ వీసాతో ట్యాక్సీల్లో అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించే ప్రయత్నాలు ఎక్కువయ్యాయని యుఎస్ అధికారులు గుర్తించారు. దాంతో కెనడా యుఎస్ సరిహద్దుపైన నిఘాను పెంచారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. సాధారణంగా బోర్డర్ నుంచి అక్రమంగా అమెరికాలోకి వెళ్లాలనుకునే వలసదారుల్ని తిరిగి కెనడాకు పంపించేస్తారు. ఇలా వెళ్లే వాళ్లలో చాలా మంది దగ్గర కెనడా విజిటర్ వీసాలుంటాయి. అయినా ఎలాగైనా అమెరికాకు వెళ్లాలనుకునే అక్రమ వలసదారులంతా కొన్నాళ్లు ఆగి మళ్లీ కెనడా బోర్డర్ గుండానే అగ్రరాజ్యంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు వీరిపై అమెరికా ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది.